హాయ్ ఫ్రెండ్స్, మీకు బంకర్ బస్టర్ బాంబ్ అంటే తెలుసా? BBU-57 అంటారు. ఇది ప్రపంచంలోనే అమెరికా దేశం దగ్గరే ఉంది. ఈ బాంబు ప్రపంచంలోనే శక్తివంతమైన బాంబు. ఈ బాంబును ప్రయోగించడానికి అత్యాధునికమైన ఐదో తరం స్టెల్త్ F-35 విమానాలను అమెరికా వినియోగిస్తుంది. ఇవి ఎంత దూరమైనా ఈ బాంబును మోసుకెళ్తాయి. ఈ బాంబు 13,600 కేజీల బరువు ఉంటుంది. ఒక్కసారి విమానం నుంచి ఈ బాంబును జారవిడిచిన తర్వాత ఇది కంటికి కనబడిన వేగంతో భూమిలోని బంకర్లోనికి దూసుకు వెళ్ళి ఆ బంకర్లను వైబ్రేషన్ చేసి వాటిల్ని శ్మశానంలాగా మారుస్తుంది. అక్కడ కనీసం చూడటానికి అణువంతైనా కూడా లేకుండా ఈ బంకర్ బస్టర్ బాంబులు సర్వనాశనం చేస్తాయి. Thank you very much friends.